SatyamShivamSundaram. ఈ స్థలంలో అడుగుపెట్టిన ప్రతి మనిషికి భగవంతుని సాన్నిధ్యం అనుభవంలోకి వస్తుంది. SatyamShivamSundaram అనే పదాలలోని అంతరార్థం అవగతమవుతుంది. ఇంతటి పుణ్యభూమి నిర్మించిన వ్యక్తి శ్రీ ధర్మరాజ్ రంకా గారు. వారి మహాసంకల్పం, మూగజీవుల పట్ల అపారమైన ప్రేమ ఈ గోశాలకు ప్రాణం పోసింది. గోసేవే ధర్మసేవ అనే నినాదంతో అహింస, కరుణ, సేవలను సాకారం చేస్తున్న మహానుభావులు ధరంరాజ్ రంకా గారు.
ఆవుల రక్ష చేయాలి అంటే ఈ కాజు మన అంతా మానవం కోసరం ఉపయోగి. కొన్ని మనుషులు సాయం చేసి ఇలా GoShala పెట్టుమని ల్యాండ్ డొనేట్ చేసింది. కొన్ని వచ్చి వాళ్ళ నివాసం కోసరం షెడ్లు కట్టింది. కొన్ని వాళ్ళు త్రాగటానికి నీళ్ళు కోసరం నీళ్ళది హౌజ్లు కట్టిండ్రు. టూ థౌజండ్లో స్టార్ట్ అయింది గౌనివాడు. టూ హండ్రెడ్ కౌజ్ ఉంటే అంతా కోసటానికి పోయేది కౌజు రెస్క్యూ చేసి ఇక్కడ చేస్తారు. వాళ్ళది వెల్ఫేర్, వాళ్ళది బువ్వ, మెడిసిన్, ట్రీట్మెంట్ ఈ GoShala నుండి నడిచి సుమారుగా ఇప్పుడు ఇప్పుడు రెండు వేలు రెండు నూర్లు కేలి ఆరు వేలు ఐదు నూర్లు పెద్ద ఆవులు అంత స్లాటర్కి వెళ్ళి రెస్క్యూ చేసింది. ఇలా నివాసం చేస్తుంది. పర్యావరణానికి ఒక ముఖ్యమైన ఒకటి ఆధార్ ఆవులు కూడా ఇప్పుడు ఒక కమర్షియల్ యాక్టివిటీ అయింది. స్లాటర్ చేయాలి, ఎక్స్పోర్ట్ చేయాలి, లేకుంటే ఇక్కడ ఇల్లీగల్గా అమ్మాలి. మన అంతా పర్యావరణం చాలా నష్టం అవుతుంది. చెట్లు కోసేస్తున్నారు, అంతా లేక్స్, వాటర్ లేక్స్, కుంటలు అంతా పాడవుతున్నాయి. పొల్యూషన్ ఎక్కువ అయింది, ఫర్టిలైజర్ ఎక్కువ వాడి అంతా భూమి నష్టం అవుతుంది. ఇప్పుడు ఆ భూమిలో ప్రొడక్షన్ కూడా డే బై డే తక్కువ అవుతుంది. ఎక్కువ ఫర్టిలైజర్ వాడుతున్నారు, పెస్టిసైడ్ వాడుతున్నారు. పాత మన సంస్కృతి ఇండియాలో, భారతదేశంలో వ్యవసాయదారులు దీని పెండతోటి మన భూమికి వ్యవసాయం చేస్తుండే. ప్రతి ఒక్క వ్యవసాయదారులు ఒకటి ఒకటి ఎక్స్చేంజ్ చేస్తుండే ఆవులు, ఎడ్లు. ఇప్పుడు అంతా పోయింది. పాలు ధర తక్కువ అయితే శాండీకి తీసుకుపోయి అమ్మేస్తున్నారు. ఆడికెళ్ళి కోసేటోళ్ళు తీసుకుపోయి కోసేస్తున్నారు. డెవలప్మెంట్ చెప్తున్నాం కానీ వచ్చిన మన పిల్లలకి మనం అంతా పర్యావరణం నష్టం చేసి పోతుంది. ఇప్పుడు కూడా చాలా రోగాలు వస్తున్నాయి. దినం ప్రతిదినం అనేక ప్రకారంగా కొత్త కొత్త రోగాలు, B P, sugar, cancer, heart attack, brain tumour, కొత్త కొత్త హాస్పిటల్ తయారవుతున్నాయి. అసలు చూస్తే పర్యావరణం అంతా ఖరాబ్ అయిపోతుంది. చెట్లు తీసేస్తున్నారు, లేక్స్ అంతా కబ్జా చేసి ఫ్యాక్టరీలు ఇల్లులు కడుతున్నారు. ఇది దీని మీద ప్రతి ఒక్క మనిషి ప్లస్ మన స్టేట్ గవర్నమెంట్, యూనియన్ గవర్నమెంట్ తప్పకుండా ధ్యానం పెట్టి మన పర్యావరణం global war global warming global warming లేదు, అది అది గ్లోబల్ వార్మింగ్ ఉంది, మీకు చెప్తుంది. మీరు ఇప్పుడు కూడా సుధరించి పోతే వచ్చే పీఢి, వచ్చే జనరేషన్కి చాలా తక్లీఫ్ అవుతాయి. ఆ దాని రిజల్ట్ మనం చూస్తున్నాం. ఒక్కొక్క జగ హెవీ రెయిన్స్ అవుతున్నాయి, ఒక జగ ఎర్త్క్వేక్ వస్తున్నాయి, ఒక జగ తుఫాన్ వస్తున్నాయి, యాక్సిడెంట్లు చాలా అవుతున్నాయి, రోగాలు చాలా వస్తుంది, క్లైమేట్ చేంజ్. దీని మీద తప్పకుండా ఒక యోజన పెట్టి గవర్నమెంట్ కూడా మనం కూడా అంత సాయం చేసి దీనికి రక్ష చేయాలి. అది మా అభిప్రాయం. ఇప్పుడు మీరు మీడియా వాళ్ళు చాలా సాయం చేస్తున్నారు, ఈ గోశాలని ప్రచారం చేస్తున్నారు. దానికోసం నా దగ్గర thanks చెప్పేదానికి వర్డ్ లేదు, కానీ ఔపచారంగా నేను thanks.